హాయ్ అండి, welcome back to my channel. Daily రొటీన్స్తో bore కొట్టించేసాను కదా, అందుకే ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను చూడండి. ఏం లేదండి, ఈజీగానే రవ్వ, షుగరు, డ్రై ఫ్రూట్స్తో మనం ఇంట్లో ఉండే వాటితోనే రవ్వ లడ్డు అయితే చేసుకోవచ్చు. ఈజీగా 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇది నేను మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను పెళ్ళికి ముందు. సో ఒకసారి ట్రై చేశాను ఎలా వస్తుందా అని. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత 1 కేజీ రవ్వకి 1 కేజీ షుగర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితే 1 కేజీ రవ్వ ఇలా ఫ్రై చేస్తే మాడిపోద్ది కదా, అందుకని చెప్పి నేను హాఫ్ కేజీ ఒకసారి, హాఫ్ కేజీ ఒకసారి అయితే ఫ్రై చేసుకున్నాను. నెయ్యిలో కొద్దిగా ఎక్కువే నెయ్యి వేసుకొని దాంట్లో ఒక హాఫ్ కేజీ రవ్వ వేసి ఫస్ట్ ఫ్రై చేశాను. దాన్ని అయితే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను కదా, దాంట్లో వేసేసాను. మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇంకొక హాఫ్ కేజీ రవ్వనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే బాగా మాడిపోకూడదు, బాగోదు మాడిపోతే, చూసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఓపికగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే షుగర్ వేసేస్తాను. షుగర్ కొద్దిగా మీడియంగా కావాలనుకుంటే 75 గ్రామ్స్ వేసుకోండి, లేదు స్వీట్ బాగానే తింటాము అనుకుంటే కనుక కేజీ వేసేసుకోండి. సో ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పక్కన స్టవ్ మీద నేనైతే పాలు వేడి చేసేసుకున్నానండి. ఎందుకంటే అది యాడ్ చేసి ఉండలు చేస్తాం కదా, చూడండి అది కూడా చూపిస్తాను. సో ఇలాగైతే ఫ్రై చేస్తున్నాను రవ్వని. ఇలా ఫ్రై చేసేసి షుగర్ కూడా వేసేసి ఇలా ఫ్రై చేసేసి, ఇంతకుముందు వేసాను కదా డ్రై ఫ్రూట్స్, ఇంకొక హాఫ్ కేజీ రవ్వ వేసాను కదా ఫ్రై చేసింది. సో దాంట్లోనే ఇది కూడా వేసేస్తున్నాను. సో ఇక పాలు చూడండి వేడి చేసి మూత పెట్టేశాను అనమాట. అంటే మరి వెచ్చగా ఉంటే చెయ్యి ఆపదు కదండి వేడిని. సో అందుకని చెప్పి ఇదిగో ఇలాగ మొత్తం కలిపేసుకుంటున్నాను. Dry fruits, sugar, first fry చేసిన రవ్వ కూడా ప్లెయిన్ది కదండి, అందుకని ఇదిగోండి పాలు అయితే ఇదిగో ఇలా వేడి చేసి పెట్టేసుకున్నాను అనమాట, లీటర్ పాలు. సో ఇంకా మంచి ఫ్లేవర్, మంచి అరోమా కోసం అయితే యాలకులు ఉంటాయి కదండి, దాన్ని కొద్దిగా స్మాష్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందనమాట, అందుకే చెప్తున్నాను. సో ఇక పాలైతే ఇదిగో ఇలా మిక్స్ చేసుకున్నాను. వేడి వేడి పాలు కాదు, అలాగని చల్ల పాలు కాదు, మీడియంగా అనమాట, కొద్దిగా చెయ్యి వేడి ఆపగలిగేంత అంతే. జస్ట్ అలా ఉండ అవ్వటానికి మాత్రమే యాడ్ చేసుకుంటాను. మీరైతే ఏ స్టైల్లో చేస్తారో తెలియదు, నేనైతే ఈ స్టైల్లో ట్రై చేశాను. చాలా బాగుంది అసలు, పాడవ్వలేదు, పులుసు వాసన రాలేదు, ఇప్పటికీ ఉందండి. చేసి దగ్గర దగ్గర చాలా రోజులే అవుతుంది, ఇంకా ఇప్పుడు కూడా తింటున్నాం రోజుకు ఒకటి అలాగా. సో ఇలాగైతే చేసేసుకొని ఫైనల్గా అయితే ఉండలు చుట్టి పెట్టేసుకున్నాను అనమాట. మినిమం 1 కేజీ రవ్వకి అయితే నాకైతే 40 అలా వచ్చాయండి. ఇదిగో చూడండి, మా అమ్మాయికి అయితే టేస్ట్ చేయించాను. ఇగో అంశు టేస్ట్ చెయ్యి అని వాళ్ళ అక్కకి చెప్పాను అనమాట. టేస్ట్ చేయించు చెయ్యి చెల్లికి, ఏమంటుందా అంటే బాగుంది అని చెప్పి డ్యాన్స్ చేస్తుంది అనమాట.
ఇలా ఇలాగనేసి. సో తినింది పాపం తను కూడా బాగానే, కానీ నేనే పెట్టలేదు స్వీట్ అని చెప్పి. ఇదిగో చూడండి, 1 కేజీ రవ్వ కేజీ షుగర్కి అయితే ఇన్ని రవ్వ లడ్లు అయితే వచ్చాయన్నమాట. బయట తినే స్వీట్స్ కన్నా ఇది మనకు చాలా హెల్దీ కదండి. అందుకే ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. Thank you friends, thank you for watching. Please subscribe చేసుకోండి.